మరి పని మనుషులు కొట్టడం తప్పే, మేము కూడా ఖండిస్తాం. అయితే టీవీ నైన్ రిపోర్టర్ పైన, టీవీ ఫైవ్ రిపోర్టర్ పైన, ఇతరత మీడియా ప్రతినిధుల పైన దాడి చేయడం తప్పు కాదా? అది మీ మనస్సాక్షిగా కరెక్ట్ అనిపిస్తా ఉందా? ఇది ఎంతవరకు న్యాయము? వెంటనే తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ ఈ ఈ వ్యవహారంపై స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ వ్యవహారంపై స్పందించి మోహన్ బాబుపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఈ ఘటన ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలతో పాటు కేంద్ర ప్రభుత్వం జర్నలిస్టుల రక్షణ కోసం ప్రత్యేక చట్టం తేవాలని డిమాండ్ చేస్తున్నాం. వెంటనే మోహన్ బాబును అరెస్ట్ చేయకుండా పోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం. మరి పని మనుషులు కొట్టడం తప్పే, మేము కూడా ఖండిస్తాం. అయితే టీవీ నైన్ రిపోర్టర్ పైన, టీవీ ఫైవ్ రిపోర్టర్ పైన, ఇతరత మీడియా ప్రతినిధుల పైన దాడి చేయడం తప్పు కాదా? అది మీ మనస్సాక్షిగా కరెక్ట్ అనిపిస్తా ఉందా? ఇది ఎంతవరకు న్యాయము? వెంటనే తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ